నమస్తే, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Geethanjali Malli Vachindhi మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ మూవీ చూసుకుంటే మాత్రం by no logic only comedy అనమాట బై. సో స్టార్టింగ్లోనే మనకి ఒక చిన్న కాన్సెప్ట్, ఎవరైతే ఒక ఆడమని ఫ్లర్ట్ చేయడానికి ఇంకా చూస్తుంటారో వాళ్ళకి సంబంధించినది ఆల్రెడీ ఒక సీన్ ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళని వేసేస్తాడు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మన స్టోరీ. ఒక బిల్డింగ్లో ఆత్మ ఉంది అన్నట్టు అక్కడ నుంచి మెల్ల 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 మెల్లగా మన స్టోరీ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ బొమ్మల ఆత్మని ట్రాప్ చేస్తారన్నమాట. అక్కడ నుంచి మనకి మన కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో, మన ఓపెనింగ్లోనే పార్ట్ వన్ ఎవరైతే ఉన్నారో గీతాంజలి అనే మూవీకి సంబంధించిన పార్ట్ వన్కి సంబంధించిన సీన్స్ కానీ ఇంట్రో ఏమంటారు ఓపెనింగ్ అయ్యేటప్పుడు అవన్నీ కూడా చూపిస్తారన్నమాట. మా సత్య గారిది అయితే యాక్టింగ్ బాగా అనిపించింది. మన దిల్ రాజు గారిని కూడా బాగానే చూపించారు అన్నమాట. అండ్ ఇండస్ట్రీలో ఎట్లా మోసపోతారనే దాని మీద కూడా ఒక సీన్స్ అయితే కొన్ని పెట్టారు. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా పర్లేదు బాగానే ఉంటుంది. అండ్ అంతగా అనిపించకపోతే జంప్ స్కేర్స్ బాగా అనిపించినవి. అండ్ ఆ భూత్ బంగ్లాలో ఎట్లా అవుతుంది అనే దాని మీద కూడా బాగా చూపించారు అన్నమాట. ఓకే బాగుంది, సెట్ గిట్ అంతా కూడా చాలా మంచిగా అనిపించింది. మన విలన్ క్యారెక్టర్ ఎవరైతే చేసారో అతనిది కొంచెం తక్కువ అనిపించింది బై. అండ్ ఆల్సో ఒకటి గీతాంజలి ఆత్మ ఎందుకు పోయి మన గీ అంజలి మూవీలో ప్రీవియస్లో విలన్ ఉండే కదా, అతనిది కూడా ఆత్మను కూడా దీనిలో ఇంక్లూడ్ చేసిరన్నమాట. మీకు సెకండ్ హాఫ్లో అతని ఆత్మ గురించి ఐడియా వస్తుంది. ఇక్కడ మొత్తం చెప్పుకోవాల్సింది ఏంటంటే మ్యాక్సిమం అందరూ కూడా అయ్యంగారు, ఆలీ, సునీల్ గారు అండ్ మిగతా శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అందరు యాక్టర్స్ అందరూ పోయి కామెడియన్స్ అందరూ కూడా వీళ్ళందరూ ఉన్నారు. సపరేట్గా ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఫన్ అనమాట. నేను థియేటర్లకు వెళ్ళి చూసినప్పుడు అయితే కామెడీ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంది భయ్ మూవీ అయితే. ఎక్కడ కూడా మీకు కామెడీ అన్నది లేదు. దీంట్లో మీకు రీసెంట్గా వచ్చిన ఫ్యామిలీ స్టార్ డైలాగ్ వస్తుంది, రాడ్ దింపాలన్నట్టు, రాడ్ ఉంచాలన్నట్టు. తర్వాత మీకు ఇదేది అర్జున్ రెడ్డికి సంబంధించిన సీన్, అది బుల్లెట్ సీన్ చూపి అదైతే హైలైట్ అసలు. అండ్ కొన్ని కొన్ని కామెడీ సీన్స్ అయితే మస్తు వండినాయి భయ్. కానీ ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే ఇది హారర్ కామెడీ అన్నప్పుడు హారర్ మిస్ అయింది. తగ్గటి తగ్గటి అనే చిన్న చిన్న డైలాగ్స్, వాళ్ళ మొత్తం ఫేసెస్ అన్నీ కూడా బ్లూ లాగా చేసినట్టు, బ్లూ టోన్ లాగా చేసినట్టు చూపించారు. కానీ వాళ్ళవి తప్పించి హారర్ అయితే ఎక్కడ కనిపించలేదు. అక్కడక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కొంచెం డల్గా అనిపించినాయి. అండ్ స్టార్టింగ్లో కూడా మీకు కనిపించేది విఎఫ్ఎక్స్ షార్ట్స్. అండ్ పర్లేదు భయ్, మూవీ ఫ్యామిలీతో చూడొచ్చు, వల్గారిటీ ఎక్కడ కూడా లేదనమాట. అంటే కొన్ని సీన్స్ అట్లా కనిపిస్తాయి కానీ డైరెక్ట్ వల్గర్ లాగా లేకపోతే డ్రెస్సెస్లో అక్కడ చూపిస్తారు. కొన్ని సీన్స్ అవి వల్గర్ అను అనుకోలేము, లేదు ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి కామెడీ సీన్స్తో పాటు. ఓవరాల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings అయితే ఇస్తున్నా. అన్న ఎందుకు ఇస్తున్నావు అన్న అంటే భయ్, ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎవరైతే పూజ చేస్తుర్రో అక్కడ దీపాలు ఉండాల్సిన కాడ క్యాండిల్స్ ఎందుకు వాడిర్రు, ఆడ లాజిక్ మిస్ అయిపోయింది భయ్. ఫస్ట్ ఆడనే లాజిక్ ఎగిరిపోతుంది. అండ్ ఎవరైతే అంజలి గారి ఏమంటారు లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నామనేది చూపిస్తారు. సో యూత్కి లివింగ్ రిలేషన్షిప్ అనేది చాలా మిస్లీడింగ్ అవుతుంది ఈ మధ్యకాలంలో. దానివల్ల గొడవలు కూడా చాలా వస్తున్నాయి. లివింగ్ రిలేషన్షిప్లు ఉంటే మంచిగా ఉంటామన్న స్కోప్లో చూపించారు అనమాట ఇట్లా ఇక ఇంట్లో అదొక డ్రాబ్యాక్. అండ్ అతన్ని వేసేస్తాడు అనమాట, ఫస్ట్ చేసేస్తాడు. సో ఆ సీను దెబ్బ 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 చూపించేసారు అనమాట. సో ఎందుకు ఎట్లా అయిందో నాకు తెలియదు. సో అతన్ని కొండ కొండ మించి పడేస్తాడు. సో అదొకటి. అండ్ మన సపోర్టింగ్ యాక్టర్స్ అయితే ఆలీ కానీ అయ్యంగార్ కానీ అండ్ సునీల్ గారు వీళ్ళందరినీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేయలేము. సునీల్ గారిని అట్లీస్ట్ కొంచెం నయం అనుకోవచ్చు కానీ ఆలీని అండ్ అయ్యంగార్ని ఎక్కువ ప్రాపర్గా యూటిలైజేషన్ లేదు. అయ్యంగార్ అయితే మరి ఇంకా ఘోరం అయ్యా. ఆలీ అయినా కనీసము ఆ బొమ్మను పట్టుకొని ఆ దయ్యం అన్నట్టు డైలాగ్స్ వస్తాయి కానీ అయ్యంగార్ పర్ఫార్మెన్స్ అయితే ఇంకొంచెం తగ్గిపోయింది అనుకోవచ్చు. పోయి అతన్ని ప్రాపర్ యూటిలైజ్ చేసుకోలేదు. కొందరు యాక్టర్స్ని కూడా లైక్ ముక్కు అవినాష్ గారు ఉన్నారు, వాళ్ళది కూడా యాక్టింగ్ ప్రాపర్ యూటిలైజ్ చేసుకోకపోవడం వల్ల నేను తక్కువ ఇస్తున్నా. లేకపోతే ఇవన్నీ కూడా మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో కరెక్ట్ చేసిండే త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇచ్చేటోడిని అనమాట. ఓవరాల్గా ఎంజాయబుల్ అనమాట. నాకు తెలిసి వన్ టైం వాచబుల్. మీ ఒపీనియన్స్ ఏంది, మీ డౌట్స్ అండ్ రివ్యూ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.